అందరికీ నమస్కారం రెండు రోజుల క్రితం తెలుగుదేశం పార్టీకి సంబంధించిన రాష్ట్ర పార్టీ ఉపాధ్యక్షుడు ఏపీ ఆగ్రో చైర్మన్ మాలేపాటి సుబ్బారెడ్డి డిఆర్ ఛానల్ మీద కొన్ని ఆరోపణలు చేశాడు ఆరోపణలు ఏంటంటే కాంట్రాక్టర్ ఆశీ రకంగా పనులు చేస్తున్నాడు ఇట్లయితే ఇరవై మూడు గ్రామాలకు నీళ్లు పోవని చెప్పి ఒక ప్రచారం చేశాడు ఇరవై మూడు గ్రామాలకు నీళ్లు పోవాలంటే ఆయన చూపించిన బ్రిడ్జి బ్రిడ్జి డిఆర్ ఛానల్కి సంబంధం లేదు బ్రిడ్జి దగదత్తి బుచ్చి రోడ్డుకి సంబంధించిన బ్రిడ్జి వాళ్ళు షంట్రింగ్ పెట్టుకునే దానికోసం బ్రిడ్జి కింద షంట్రింగ్ పెట్టుకునే దానికోసం కొన్ని పెచ్చిలుంటే స్లాబులు పెట్టుకుని ఆ స్లాబులు పెట్టుకున్నాడు ఆ స్లాబులు నాసీ రకంగా ఉండాయని చెప్పాడు కానీ డిఆర్ ఛానల్కి దానికి సంబంధం లేదు డిఆర్ ఛానల్కి హైవే బ్రిడ్జికి ఆర్ఎన్బి రోడ్ బ్రిడ్జికి తేడా తెలియని వ్యక్తి సుబ్బానాయుడు అదేవిధంగా సుబ్బానాయుడు మొన్న మూడు రోజులు నాలుగు రోజుల క్రితం గ్రావెల్ నేను అక్రమ గ్రావెలు పోతుంది గ్రావెల్ నేను పట్టించానని చెప్పాడు డిఆర్ ఛానల్కి ఇది నేషనల్ హైవేకి తోలే గ్రావెలు నేషనల్ హైవేలో రోడ్ వేసిన తర్వాత సైడ్ బరంస్ కి తోలాలి పెండింగ్ పెట్టి తోలకపోతే మూడు రోజుల్లోనే రెండు ఆటోలు పడి యాక్సిడెంట్ అయిపోయి ముగ్గురు చనిపోయారు అదేవిధంగా బుచ్చి దగదత్తి తురుమర్ల రోడ్డు బ్రిడ్జి బ్రిడ్జికి గ్రావెలు తోలాల్సి వచ్చింది గ్రావెలు తోలిపించాం ఇది ఇది కెనాల్ జీప్ ట్రాక్ ఛానల్ కెనాల్ జీప్ ట్రాక్ జీప్ ట్రాక్ కి గ్రావెల్ దొరికితే గ్రావ్య అక్రమ అక్రమంగా దొరుకుతుంది ఆరోపణ చేస్తున్నాడు అభివృద్ధి కార్యక్రమాలకి గ్రావెల్ దొరకకపోతే పనులు చేయకపోతే ఉన్న హమ మొగుడు చదువుతాడా గ్రావెల్ దొరాలగా మీద దానికి ఎమ్మెల్యే ఎమ్మెల్యే గ్రావ్య అక్రమ అని వైసీపీ ఈ నేతను ఆరోపణ చేస్తే ప్రతాప్ రెడ్డి మనుషులు పోస్టింగ్ చేస్తారు ప్రతాప్ రెడ్డికి నీకు ఏం సంబంధం ఉంటే చేస్తున్నారు మీరు అదేగాక ఇక్కడ ఈ ఈ వాగు విడుతూ ఎనభై మీటర్లు ఎనభై మీటర్లు అంటే రెండు వందల డెబ్బై రెండు వందల ఎనభై అడుగుండే వాగుని ఇరవై ఇరవై మీటర్లు పెట్టించి కొరవంతా కలిపి మొత్తం కలుపుకున్నాడు సుబ్బానాయుడు ఈ కాల వాగు పక్కన నాలుగు ఎకరాల పొలం కాలకు సంబంధించిన పొలం ఆక్రమించుకుంటే నీళ్ళు ఎట్ట పోతాయి నీళ్లు పోకుండా ఆపేసి పైన ధర్మవరం రైతులు మొత్తం ఇబ్బంది పడుతున్నారు ఈయన రైతు రైతు బాంధం అండి నేను ఆగ్రా చైర్మన్ అయినవాడు నీళ్ళు బండికి ఉండేట కొంచెం తాటి చెట్టు పెరిగినట్టు పెరిగితే బుర్ర పెరగాలి కదా మనిషికి ప్రతి ఒక్కటి ఈయన ఈయన ఒక ప్రెస్ మీట్ పెట్టాం ప్రతాప్ కుమార్ రెడ్డి మనుషులు భాగోళ్ళ రఘు అవి పోస్టింగ్ చేస్తాడు వైసీపీ వాళ్ళతో నీకేం సంబంధం ఏమి చేస్తున్నావు నువ్వు పెట్టి వాళ్ళకి పంపిస్తాడు టోటల్ గా ఎమ్మెల్యే కృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యే అయిన తర్వాత దగదత్తి మండలంలో నూట యాభై కోట్ల రూపాయలు అభివృద్ధి పనులు జరుగుతుంటే అభివృద్ధి జరిగితే ఇప్పటికే మా కుటుంబాన్ని రాజకీయ సమాధి చేశారు దగరత్తి మండలం ప్రజలు ఇంకా అన్యాయం అయిపోతామనే ఉద్దేశంతో పనులు జరగకుండా చేసేదానికి అడ్డుపడతాడు ఇంకోటి ఏంటంటే దగరత్తి బుచ్చి రోడ్డు వర్క్ జరుగుతుంది ముప్పై కోటి రూపాయలు వర్క్ జరుగుతుంది దీనికి ల్యాండ్ ఎక్విజేషన్కి రెండు ఎకరాల డెబ్బై సెంటు ల్యాండ్ ఎక్విజేషన్ కలిస్తే పదమూడు లక్షలు లెక్కన కలెక్టర్ గారు అలాట్మెంట్ చేస్తే ఆ రైతులు రెచ్చగొట్టి నేను కోర్టు కోర్టు నుంచి స్టే తెచ్చాడు సుబ్బానాయుడు కుటుంబాన్ని ఈ రోడ్డుకుండేది ఏడు సెంట్లు వాళ్ళ బావ రాదా ఇది ఏడు సెంట్లు పొలం ఉంటే ఏడు సెంట్ల కోసం ఇంతమంది రైతులు ఇబ్బంది పెడతా కోర్టు నుంచి స్టే తెప్పించాడు స్టే తెప్పించా అంటే అభివృద్ధి జరిగితే కృష్ణారెడ్డి గారికి మంచి పేరు వస్తుంది కృష్ణారెడ్డి గారికి ఏదో విధంగా చెడ్డ పేరు లేవాల ప్రభుత్వాన్ని చేయాలని చేస్తున్నాడు ఈ ఇలాంటి ఇలాంటి కార్యక్రమాలు చేస్తే సహించం అని చెప్పి సుబ్బానాయుడు హెచ్చరిస్తూ అభివృద్ధి కార్యక్రమాలకు నువ్వు కూడా కలిసిరా పని చేసేదానికి మేము సిద్ధం అంతేగాని వైసీపీ వల్ల అక్రమ సంబంధాలు పెట్టుకొని ఈ విధంగా ఎమ్మెల్యే గారిని అప్రతిష్టపాలు చేయడం కరెక్ట్ కాదని చెప్పి సుబ్బానాయుడిని హెచ్చరిస్తున్నాం